జగిత్యాల జిల్లా మాల్యాల మండలం కొండగట్టు ఆంజనేయ స్వామిని చోపదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం చేసి స్వామివారి శేష వస్త్రాలు బహుకరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు ఈ సందర్భంగా వినోద్ తో పాటుగా చోపదండి మాజీ ఎమ్మెల్యే రవిశంకర్లు మాట్లాడుతూ రాష్ట్రం నలువైపుల నుంచి ఎంతమంది భక్తులను ఆకర్షించే దేవాలయం కేవలం కొండగట్టు మాత్రమేనని ఇలాంటి ఆలయం భారతదేశంలో ఎక్కడ లేదని అన్నారు గత టిఆర్ఎస్ ప్రభుత్వంలో కొండగట్టు చుట్టూ ఉన్న గుట్టలను ఆనుకొని ఒక బ్యారేజీగా నిర్మాణం చేపడతామని ఎత్తిపోతల ద్వారా నేను నింపి కొండగట్టును ఒక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతామని రాయి కూడా వేశామని దురదృష్టవశాత్తు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ప్రాజెక్టును కుదించారని అన్నారు ఆ కుదించిన ప్రాజెక్టును స్థానిక శాసనసభ్యులు కలుగజేసుకుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలని కోరారు మరి ఈ దివ్య క్షేత్రాన్ని అవమానపరిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కసారి బుద్ధి తెచ్చుకోవాలి అజ్ఞానంతో మాట్లాడకూడదు కేసీఆర్ గారు ఈ బిజెక్షేత్రాన్ని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో వీరికి వస్తే తెలుస్తుంది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు కళ్ళు తెలిసి మరి ఆ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ఎన్ని నిధులు కేటాయించారు ఎన్ని నిధులు ఈ పనులను కూడా రద్దు చేసే కుట్ర పన్నింది కాంగ్రెస్ ప్రభుత్వమే కనుక మీరు ఇప్పటికైనా కళ్ళు తెలవండి మరి ఏదైతే మేము చెప్పినామో కేసీఆర్ గారు చెప్పిందో టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పిందో ఆ నిధులు సేకరించి నిధులు రాబట్టి ఈ ఆలయాన్ని గతంలో ఏదైతే దేన్ని మాస్టర్ ప్లాన్ చేసి అద్భుతమైన రీతిలో మరి కేసీఆర్ గారు అభివృద్ధి చేయాలని అనుకున్నారో మరి రుదుష్ట ప్రభుత్వం పోవడం మరి అచ్చిన ప్రభుత్వం వెంటనే ఆ నిధులన్నీ కూడా కేటాయించి ఆలయ అభివృద్ధి కోసం చిత్తశుద్ధి ఉంటే దమ్ముంటే సాధన అయితే హిందువు అయితే భక్తులైతే తప్పకుండా ఈ దివ్యక్షేత్రాన్ని మరి అద్భుతంగా అభివృద్ధి చేయాలని చెప్పి నేను కోరుతూ గౌరవనీయులు వాహనీయులు పెద్దలు అన్ని విషయాలు చెప్తారు కనుక వారిని ఈ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం అదేవిధంగా ఒక్క చిన్న విషయం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో గౌరవనీయులు పెద్దలు వినోద్ కుమార్ గారు మూడున్నర ఎకరాలు ఉన్నటువంటి ఈ స్థలాన్ని ఆలయ స్థలాన్ని దాదాపు మూడు వందల ముప్పై మూడు ఎకరాలు సేకరణ చేసినటువంటి వాహనీయులు అన్న పెద్దలు వినోద్ కుమార్ గారు కృష్ణ కేసీఆర్ గారి సారథ్యంలో వినోద్ కుమార్ గారు మరి ఈ యొక్క ఈ ఆలయానికి మూడు వందల ముప్పై మూడు ఎకరాలు సేకరించి పెట్టడం మరి దాన్ని ఎట్లా ఉపయోగించాలని ముందు ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలని విజ్ఞప్తి చేస్తూ నాకైతే నమ్మకం లేదు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాకనే ఈ ఆలయం మళ్ళీ చాలా గొప్పగా అభివృద్ధి చెందుతుందని చెప్పి భావిస్తూ ఇదే సందర్భంలో మరి సాయినాథ్ అనేటువంటి ఒక భక్తుడు ఈ ఆలయానికి కార్పొరేట్ ఎక్కడైతే మరి మన స్టార్ట్ అవుతుందో పోస్ట్ నుంచి ఇక్కడికి సాయినాథ్ అనేటువంటి భక్తుడు దాదాపుగా రెండు వేల ఫీట్ల కార్పెట్ కూడా దాత అందిస్తున్నది వారికి ప్రత్యేకంగా రోజు రోజు ప్రతి దినము కొండగట్టు ఆంజనేయ స్వామి మరి విస్తృతంగా భక్తులు ఆకర్షించే వచ్చే విధంగా కొండగట్టు దేవాలయము పురాతనమైన దేవాలయము మరి అంచెలంచెలుగా మరి ఈ కొండగట్టు దేవాలయం అంటే ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి తేనట ఒక దేవాలయంలో ఇంతమంది భక్తుల్ని ఆకర్షించే దేవాలయం నా దృష్టిలో భారతదేశంలో ఎక్కడ రామాలయాలున్నాయి వెంకటేశ్వర స్వామి దేవాలయాలు క్షేత్రాలు ఉన్నాయి అమ్మగారి దేవాలయాలు ఉన్నాయి కానీ ఆంజనేయ స్వామి దేవాలయము మరి ఇంతమంది భక్తుల్ని మరి ఈరోజు మీకు వచ్చే విధంగా మరి ఆంజనేయ స్వామి అందరి భక్తులకి ఇక్కడ వచ్చే సందర్భంలో వసతులు కల్పించేటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది కాబట్టి ఆ దృష్టితోనే మరి కేసీఆర్ గారి నాయకత్వం మేము మీ అందరికీ తెలుసు మరి ఒక కేవలము ఐదు ఎకరాల ముప్పై గుడ్డలు సబ్ ముక్కే కన్ఫైన్ అయినటువంటి దేవాలయం మెండో భూమిని మరి ఈ బ్లూ రంగులో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి మొత్తం కూడా ఈ దేవాలయానికి కేటాయించి గొప్ప పుణ్యక్షేత్రం తీర్చులు తీద్దాలని చెప్పి ఆలోచన చేసి మరి అడుగులు తీసినాము మరి అదేవిధంగా ఇక్కడ భక్తులకి ఇక్కడ ఈ కోనేరులో మరి నీళ్ళు మనకు అందరికీ తెలుసు ఎండాకాలంలో మరి ఈ జయంతి ఉత్సవాలు జరుగుతాయి ఎండాకాలంలో నీటి కరువు సహజము కాబట్టి దృష్టిలో పెట్టుకొని ఈ ఫ్లడ్ ఫ్లో కెనాల్ దగ్గర ఒక లిఫ్ట్ ఇరిగేషన్ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక సంపు కింద సంపు ద్వారా వస్తే నీళ్ళు అని చెప్పేసి ఈ గుట్టల్లో ఉన్నటువంటి ఒక లెయర్లో మరి అక్కడ ఒక బ్యారేజ్ కట్టి దాని బుద్ధిలో నీళ్ళు ఇప్పి తెచ్చిపోతం ద్వారా చేయాలని చెప్పి మరి పునాదురాయి కూడా ఇస్తారు మరి ఈ మధ్య నాకు అర్థమైంది ఏంటంటే మరి దాన్ని క్యాన్సిల్ చేసి కుదించామని చెప్పి అర్థమైంది నేను నాకు సంబంధిత ఇంజనీర్ అధికారులతో కూడా మేమందరి గురించి ఒకరోజు మాట్లాడడం అది జరిగింది నా దృష్టిలో స్థానిక శాసనసభ్యులు సత్యం గారు మీరు వెంటనే అది ఆ క్యాన్సలేషన్ దాన్ని రిమూవ్ చేసుకోండి అదేవిధంగా మనము విస్తృతం కావాలి ఇంత పెద్ద ఇప్పుడు మొదటి అడుగు చాలా ఇబ్బంది ఉంటుంది మొదటి అడుగు చేసిన మరి ఒక బాట కావాలంటే ముళ్ళ కంచు ఉండచ్చు కానీ ఒక బాట ప్రారంభం కావాలంటే అడుగులు వేయాలి అడుగులు వేసిన తర్వాత నడక బాట మొదలైంది నడక బాట తర్వాత బండబాట ఏర్పడుతుంది బండబాట తర్వాత మట్టి బాట ఏర్పడుతుంది మట్టి బాట తర్వాత కంకర బాట ఏర్పడుతుంది బాట ఏర్పడితే డాంబర్ రోడ్ ఏర్పడుతుంది సింగిల్ రోడ్ కాదు డబుల్ రోడ్ కావాలి డబుల్ రోడ్ కాదు ఫోర్వే లేన్ కావాలి ఫోర్వే లేన్ డివైడర్ కావాలి అట్లా ఎట్లయితే రహదారులు డెవలప్ అవుతాయో ప్రతి ఒక్క అడుగు చాలా ముఖ్యం కాబట్టి దేవాలయానికి మా వంతు ఖచ్చితంగా మీ అందరం కూడా మా పాత్ర మీరు నిర్వహించడం ఇప్పుడు వచ్చిన వాళ్ళు మన పాత్ర కొనసాగించాలి మీరు అది ఈరోజు విద్య విధాన మరి ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఉన్నటువంటి అధికార పక్షానికి ప్రభుత్వానికి వినివించినది ఏంటంటే ఇది ఒక గొప్ప దేవాలయం మొత్తం భారతదేశంలో కూడా ఆంజనేయ స్వామి పేరిట ఇంతమంది భక్తుల్ని ఆకర్షించేటువంటి ఏకైక దేవాలయం కొండగట్టు దేవాలయం కాబట్టి దీన్ని ఉత్తీరించి నిద్రబడినటువంటి అవసరం ఉన్నది అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుండి కూడా నిధులు సేకరించవచ్చు నా వంతు కృష్ణంగా మార్గమైన నేను పార్లమెంట్లో పలు సందర్భాల్లో దీన్ని ప్రస్తావించడం ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి మరి